నేను కాలు కింద పెట్టిన ఒకటి.
హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు.
కాలు కింద పెట్టిన.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే చపాతీలు చేస్తున్నాను అనమాట.
అయిపోయినాయా? జాగ్రత్తగా కాలవండి,
ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఇక పిల్లలు అయితే కాలుస్తున్నారు. ఆమె కాలు కాసుకొని ఉంది పెద్ద అయితే, ఎప్పుడెప్పుడు కాలవాలా అని చపాతీ.
జాగ్రత్త.
మరి అక్కకి వేడి కదా ముక్కుకి.
ఏం వేడి?
వేడి అక్క తిననంటుంది, అడుగు అక్కని.
ముక్కుకు వేడా? ఇటు చూడు ఎట్లుంది ఇప్పుడు, ఓకేనా? ముట్టుకుంటే కొంచెం నొప్పి ఉన్నది అంటుంది, ఆల్మోస్ట్ అయితే తగ్గిపోయింది.
ఇక్కడ ఇక్కడ ముట్టుకొని ఇట్లా అంటే అబ్బా అంటాను.
వేడిగడ్డ అయితే అయింది ఫ్రెండ్స్ ముక్కు దగ్గర. అసలు టూ డేస్ నుంచి మస్తు టార్చర్ అనమాట, మస్తు నొప్పి ఉన్నది పెద్దమ్మకి. ఇగో నిన్న స్కూల్కి పోనే పోలేదు, ఇక
ఇవాళ పోయిందిలే.
పట్టుకొని గీకు.
ఇవాళ పోయింది.
గ్యాస్ దగ్గర జాగ్రత్త ఇద్దరు, నేనంటే నేనని కాల్చుకునేరు.
ఇచ్చు
నేను అసలు కాలట్లేదు, కాయట్లేదు. మధ్య
క్యారెట్లు తెచ్చిన తీ చూసుకున్నావా?
ఇక్కడ ఉన్నాయి
చూడలేదా?
చూడలే
కూరగాయలు తెచ్చినగా
అమ్మ.
ఎయ్యి.
కడగాలి.
కాలిందా?
కడ
ఒకటి ఒకటి
తీసుకున్నావుగా, ఇంకేంటి?
నాదేలో కాలు తింటా.
తిను మరి, కడుగు.
నేను గుంజీలు తీయనా నీకు అమ్మ?
ఎందుకు
ఇక గుంజీలు తీసుడే అనమాట.
ఎందుకు
మరి నేను వేయాలి కదా.
అందుకని ఇలా చేయగల
బయట కడుక్కొచ్చుకోపో రిచ్చు, బయట మంచిగా కడుక్కొచ్చుకోపో.
గంట కాల్చినాం అనుకో. ఆయిల్ రాసినావా?
రాసిన, ఇప్పుడే రాసిన.
ఇందులోకి వచ్చేసి అయితే పప్పు కూర ఫ్రెండ్స్. ఇక మొన్న మంచిగా వండాను, ఇక సేమ్ అలాగే కావాలని అంటే ఇక అట్లనే చేస్తున్నాను అనమాట.
నిన్నట్లెక్కనే
అయింది, కంప్లీట్ అయిపోయింది మొన్నటి లెక్క.
అయిందా కూర?
తిప్పమ్మా,
చపాతీలేనా?
తిప్పుతా తిప్పుతా తిప్పుతా
నువ్వు జాగ్రత్తగా కాలవాలి చెప్తున్నా, సరేనా?
కాలుతుంది బిడ్డ, జాగ్రత్త. భయం అదొకటే, అంతకు మించి వేరేది ఏం లేదు. నువ్వే కాలుతూలే కానీ పెంక ఆనకుండా కాలు.
ఆనట్లే నీకు
తోటకూర వండుదాం అనుకున్నా, ఇక బజారుకు పోయి వచ్చేసరికి ఇక లేట్ అవుతుంది కదా అనేసి.
మమ్మీని పోయమనాలే. ఏం చేస్తున్నావు రిచ్చు? ఏంటి
నేను కోస్తా,
కోస్తాను. దీన్ని కోయొచ్చుగా.
అడిగేది లేదా?
నేను కోస్తా కదమ్మా,
ఏమో గీస్తాను, ఏమో గీస్తాను.
దెబ్బలు పడతాయి చెప్తున్నా. ఇగో మళ్ళీ కడుక్కో నీట్గా. నేను ఇగో ఇదంతా అయింది, ఇది తీసేస్తా.
దానికి బీరకాయ కోసం గీకినట్టు గీకుతాను.
ఇంకా బట్
ఆ చాకు అసలే షార్ప్ ఉంటుంది మెత్తగా, అడగాలి ఎప్పుడైనా కానీ.
నేను చూడలేదమ్మా. ఏమేమి తెచ్చావు? వంకాయలును, క్యాబేజీ, క్యారెట్స్, కీర దోస తేలే కదా?
కీరా దోశ ఉన్నాయి అలానే. అది నువ్వు ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది ఏమేమి తెచ్చినా ఏమేమి తేలేదని.
చెయ్యలేదమ్మా. అగో ఆడ కాలుతుంది మరి, కాలుస్తుంది ఆడ, కాలుతుందంట, కాలుస్తుంది ఆడ.
నీకు త్రీ డేస్ అయిందా వీడియోస్ పెట్టక?
త్రీ డేస్ అవుతుంది, ఫోర్ డేస్ కూడా అవుతుంది. ఏదో మనసు మంచిగా చేసుకొని వీడియోస్ తీయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అసలు పరిస్థితి అయితే బాగాలేదు మాకు. అసలు మా హెల్త్ పరంగా కాదు, మాకు సంబంధించిన వాళ్ళ గురించి మాకు కొంచెం రంది ఎక్కువైపోయింది అన్నమాట. ఇంకా అది క్లారిటీగా డీటెయిల్స్గా చెప్పలేము.
మమ్మీ
హెల్త్ అయితే బాగోలేదు ఫ్రెండ్స్ కొంచెం రిలేషన్లో, అందువల్ల అయితే కొంచెం టెన్షన్
ఏంటి
చపాతి
అవుతుంది.
ఎయ్
పట్టు
ఆయిల్ రుద్దినావా తల్లి?
రుద్దుతాను.
వేస్తావా? ఓకేనా? ఓ
వేసినావా?
వేసిన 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 అది కానీ మాసపడ్డది కొంచెం.
గంట గంటతోటిది
గంటతోటి తను గ్యాస్ దగ్గర ఉండకండి అంటే ఆమె కాలుస్తా అంటుంది. ఏం చేయని చెప్పు నేను ఇక.
గంటతో రావట్లేదు. ఇటు చేతులు
ఆ గింతంత దానికి ఎందుకంత రంది?
ఖరాబ్ అయిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. ఉండని డాడీ
మొన్న ఎప్పుడో తెచ్చి ఫ్రెండ్స్ గోధుమ పిండి ప్యాకెట్ చపాతి చేయమని, ఇక నేనైతే చపాతీయే చేయలేదన్నమాట నిన్న మొన్న. సరుకులు అయితే ఇక తేలేదు, సరుకులు కూడా సున్నా అర్పణం. ఇక పొద్దున దోశ అయితే పోసుకున్నాము, దోశ తిన్నాము. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ ఇక కొంచెం అలా వేసానమాట, చిన్న చిన్న దోశల టైపు. ఇక అవైతే తిని హోంవర్క్ రాసుకున్నారు. ఇవాళ కూర ఏముండి నేను కూర ఏముండినా చెప్పు ఇవాళ? చిక్కుడుకాయలు వండిన ఫ్రెండ్స్ పొద్దున మా ఆయన నేను.
చిక్కుడుకాయ. ఏం కూర వండుకుంటానమో గుర్తుండట్లేదు, ఏం తింటానమో తెలవట్లేదు. అసలు మామూలు పరిస్థితి కాదు మాది.
చెట్టుకెళ్ళినాయి
అసలు ఏం చెప్పాలనో ఏం అర్థం కావట్లేదు. ఆ దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో ఒక్కోసారి అయితే.
చెట్టుకెళ్ళినాయి ఫ్రెండ్స్ అవి కొన్నే ఒక పావు కిలోని వెళ్తే ఇక నేను అవి అయితే వండేసిన. షార్ట్స్ పెట్టలేదు, వీడియోస్ పెట్టలేదు, ఇదే రంది రంది అవుతుంది అంతా.
అబ్బా మాడిపోయింది కూడా అక్క.
ఇగో నేను మంట పెద్ద పెట్టాను,
మాడితేనే బాగుంటుంది.
కవర్ చేస్తుంది అది,
మాడితేనే బాగుంటుంది.
బాగా మాడిందా?
కవర్ చేస్తాను.
మార్చింది.
అమ్మ నేను కాలుసుకుంటా కానీ వదిలేయండి మీరులే, చెప్తే అర్థం కాదు మళ్ళా.
కొంచెం కొన్ని కొన్ని కాల్సిస్తారు.
డాడీ కాలుస్తాడు ఇక గబగబా. అవో మేము డ్యాన్స్ వేసినాం కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది మా షార్ట్ వీడియోస్ చూసిరా అని అడుగు. మస్తు అసలు ఎలా వేసిర్రు తెలుసా అసలు, షాక్ అయినా నేనే. రిచ్ అయితే సూపర్ వేసింది. పెద్దమ్మ కూడా సాయంత్రం పూట బయట తీసిన పెద్దమ్మాయి మంచిగా వేసింది డ్యాన్స్ ఇద్దరు.
గీకు
ఇది పెద్ద తినదట చపాతి, వేడి కదా.
ఎందుకు? ఏం కాదు,
అన్నము కొంచెం ఉంది, కొద్దిగా వండుతా,
ఏం కాదు తల్లి, ఒకటి అట్లా తినలే.
సరేనా? మార్నింగ్ టిఫిన్కి అయితే ఏం లేదు ఆప్షన్ ఇక, కానీ ఇడ్లీ పిండి కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇక ఇవాళనే
ఆల్మోస్ట్ సరుకులు మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి. అసలు ఎప్పుడో తేవాలి సరుకులు, కాకపోతే ఇక తేలేదు.
ఇవాళనే దోశ పోసుకున్నాము. మళ్ళీ ఏమన్నా ఏం చేయాలో రేపు ఇక.
ఏం చేస్తాం?
ఒకవేళ చపాతీలు ఉంటే అవే తినేసి వెళ్తారనమాట. నీకు గట్క చేస్తా మార్నింగ్.
నాకు
ఏంది గట్క? గట్క నువ్వు తాగట్లే కదా రిచ్చు, మరి తాగాలి.
తాగుతా
జాగ్రత్త తల్లి, నేను చేస్తలే ఇక, నేను కాలుస్తలే కానీ తొందరగా కంప్లీట్ చేయి, వీడియో ఎండ్ చేయి.
పొద్దునే
ఓకే ఫ్రెండ్స్, ఇక లెంత్ అయితే ఎక్కువ పెట్టట్లేదు అనమాట. అందుకని కొంతమంది అడుగుతున్నారు లెంత్ ఎక్కువ పెట్టమని కూడా.
ఇప్పుడు ఈ వీడియో అయినా కానీ మనుషులు కొంచెం కుదుట చేసుకొని కొంచెం పెట్టాల్సి వస్తుంది వీడియో. ఈ వీడియో పెట్టడానికి కూడా మా కానించి కొన్ని ఏంది వేరే దగ్గర నుంచి
అక్క ఒక్కటే
ఏమంటారు, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఎట్లున్నా కూడా వీడియోస్ అయితే ఆపొద్దు. మేము ఎలా ఉన్నా మీరు ఎలా ఉన్నా కానీ వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టాలి అనేది మాకు
ఒక్కటంటే ఒక్కటే, లాస్ట్ ఒక్కటే మరి నేను.
సజెషన్ ఇచ్చారని.
సజెషన్ ఒక నుంచి అయితే వచ్చిందన్నమాట. అందుకొరకే ఇంకా ఏ పరిస్థితిలో ఉన్నా ఎలా ఉన్నా వీడియోస్ అయితే తీద్దామని అయితే డిసైడ్ అయినాము. అది ముచ్చట.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇక మీకు కూడా అనుకోవచ్చు ఇదేంది ఇండైరెక్ట్గా చెప్తున్నారని. మా రిలేషన్లో అయితే కొంచెం హెల్త్ అయితే బాగోలేదన్నమాట, దాని గురించి కొంచెం రంది అయితే అవుతుంది. అందుకని అయితే వాళ్ళు బాగుండాలి, ఆరోగ్యం తొందరగా కుదుటపడాలి, వాళ్ళు ఎక్కడున్నా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా కోరుకోండి, వాళ్ళు ఎక్కడున్నా మన మన ఏంది క్షేమంగా అయితే ఉండాలి అనేసి అయితే కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం వాళ్ళ గురించి రంది అవుతుంది అనమాట, అంతే ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగు. ఇక చపాతీ చేసుకొని అయితే తినేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను. హోమ్ టూర్ వీడియోకి అయితే చాలా మంది అయితే లైక్ చేసిర్రు, పర్లేదు, చాలా సపోర్ట్ చేసిర్రు ఫ్రెండ్స్, చాలా thank you ప్రతి ఒక్కరికి, ఓకేనా?
కానీ మీ హోమ్ టూరు అది చేసినప్పుడు ఆ ఇంటికి పోయినా అది అది గుర్తుకొస్తే మాత్రం అది వేరే. ఆ పోవడం రావడం ఎప్పుడైతే అంత దూరం ఎప్పుడు చేయలేదు, అంత డిస్టెన్స్ అసలు.
అసలు వెళ్ళినాం వచ్చినాం ఫ్రెండ్స్, ఇక పిల్లలు ఇక్కడే ఉన్నారనమాట, ఇక మేమే వెళ్ళేసి వచ్చేసినాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి బాయ్ చెప్పానమ్మా.
Bye friends, bye friends.